శ్రీ మహంకాళి అమ్మవారి ఆశీస్సులతో మందలపు భాషికారెడ్డి గారు, జ్ఞానిరెడ్డి గారు, ఇస్సపాలెం నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇటు వచ్చేసేయండి బాబు, కోర్టు బయట నుంచి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసా మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. భాష్వికారెడ్డి గారు, జ్ఞానేశ్వరెడ్డి గారు, ఇస్సపాలెం నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. బాబు వెనుకుండు. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మందలపు భాషికారెడ్డి గారు, జ్ఞానేశ్వరెడ్డి గారు, ఇస్సపాలెం నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. భాష్వికారెడ్డి గారు, జ్ఞానిత్ రెడ్డి గారు, ఇస్సపాలెం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ మహంకాళి అమ్మవారి ఆశీస్సులతో నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దూరంగా కూర్చుంటాం. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మందలపు భాష్వికారెడ్డి గారు, జ్ఞానిరెడ్డి గారు, ఇస్సపాలెం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏమండి ఆ బాటిల్ నిండిది.
మంగళమ్మ తల్లి ఆశీస్సులతో మందలపు భాష్వికారెడ్డి గారు, జ్ఞానిరెడ్డి గారు, ఇస్సపాలెం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నారు.
రమ్మను అనిల్ అనిల్ లేడా?